స్తోత్రం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు సోమవారం. అలాగే ఈరోజు ప్రత్యేకమైన విషయం కూడా ఉందనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందామా? యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. హల్లెలూయా. నీ ఇంటి వస్తువుల్ని నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు అంటే do no ఏది కూడా మిస్సింగ్ అనేది ఉండదు అనమాట. అంటే నువ్వు ఎక్కడ పోయినా దొరుకుతాయి, ఖచ్చితంగా దొరుకుతాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. వాక్యం చెప్తా ఉంది, నీ ఇంటి వస్తువులు నువ్వు లెక్క చూడగా అవి ఎక్కడికి పోకుండా ఉంటాయి, ఎక్కడో ఒకసారి దొరుకుతాయి. ఉదయకాల సమయంలో ఈ మాటని దేవుడు ఖచ్చితంగా నీ విషయం నెరవేర్చును గాక, నీకు స్తోత్రం కలుగును గాక. మరి కొంతకాలం క్రితం ఒక కుమారుడు ఒక వాచ్ పోగొట్టుకున్నాడు ఇక్కడే మందిరం దగ్గరే. వాచ్ పోయిందనే మాట మేము విన్నాం, కానీ అది ఎక్కడ పోయిందా, ఎవరు తీసుకున్నారనేది వెతికినా దొరకలేదు. చాలా కాలం తర్వాత, ఆల్మోస్ట్ కొంతకాలం తర్వాత మరి మందిరం బయట ఉన్నటువంటి గోడ బయట ఆ వాచ్ పడేసి ఉంది. ఈ మీటింగ్స్ కొరకు స్థలం బాగు చేస్తూ ఉంటే ఆ స్థలంలో గడ్డి అంతా కోసి బాగు చేస్తుంటే ఆ గడ్డిలో ఈ వాచ్ దొరికిందండి. దేవునికి మహిమ కలుగును. చాలా ఆశ్చర్యం కలిగింది. నిజంగా దేవుడు మన వస్తువుల్ని పోవడానికి అనుమతించడు, మన కష్టార్జితం పోవడానికి దేవుడు అనుమతించడు. ఆ వాచ్ చూస్తే అద్భుతంగా మరి చక్కగా పనిచేస్తుంది. చాలా ఆశ్చర్యం. అది ఎండకి ఎండింది, వానకు తడిసింది, అది చాలా కాలం బయటే ఉండిపోయింది. అయినా సరే అది స్టిల్ వర్కింగ్. నాకు ఇవన్నీ మాట గుర్తొచ్చింది, యోబు గ్రంథంలో మాట గుర్తొచ్చింది. ఇంటి వస్తువులు లెక్క నువ్వు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. ఒకవేళ పోయినట్టు అనిపించినా కొంతకాలం తర్వాత అవి నీకు కనపడతాయి. నీ వస్తువు నీదే, నీ కష్టార్జితం నీ కష్టార్జితమే. దేవుని నామమునకు మహిమ కలుగునాక. వెంటనే కుమారుడికి ఫోన్ చేసి వాచ్ దొరికిందని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాడు. చూస్తే ఏదైతే పోయిందనుకున్న కొంతకాలం క్రితం అదే వాచ్ మరలా దొరికింది. స్తోత్రం. అలాగే యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరు వచనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీవు పవిత్రుడివై యథార్థవంతుడైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలంలో వర్ధిల్ల చేయును. స్తోత్రం కలుగును గాక. మరొక మాటని చూసినట్లయితే మనం పవిత్రంగా ఉండాలా, యథార్థంగా ఉండాలా. అప్పుడు దేవుడే మన యందు శ్రద్ధ నిలుపుతాడంట. దేవుడే మన యందు శ్రద్ధ నిలిపి మనకి నీతికి తగినట్లుగా, అని ఎంత మాత్రం ఎంత వెయిట్ మన పరిమాణం ఎంత నీతి ఉంటుందో, ఎంత మంచితనం ఉంటుందో, ఆ మంచితనం బట్టి ఆ నీతిని బట్టి అంట దేవుడు అంట మన నివాస స్థలాల్ని, మనం ఉండే ప్రదేశాలని దేవుడు వర్ధిల్ల చేస్తాడంట. స్తోత్రం కలుగును. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనం పవిత్రంగా ఉండి ఎడల, యథార్థంగా ఉండిన ఎడల దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. ఆయన మన గుడారాలను దీవిస్తాడు. ఆయన మన గుడారాలని దీవింపజేస్తాడు, హెచ్చింపజేస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. అలాగే కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పదో వచనం అందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే ఇందులో ఏముంది? నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. గుడారం అంటే నివాస స్థలము. గుడారం అంటే ఏంటండి? నివాస స్థలము. ఏ అపాయం కూడా నీ గుడారం సమీపించదు. ఏ అపాయం రాదు, ఏ తెగులు రాదు, ఏ రోగం రాదు, ఏ ఇబ్బంది కలగదు, ఏ బాధ కలగదు. ఎందుకంటే మన ప్రాకారము చుట్టూ దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. చూడండి, యోబుని జ్ఞాపకం చేసుకుంటే యోబు గ్రంథం మొదటి గ్రంథం రాయబడింది. సాతాను యోబును శోధించడానికి యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు సాతాను గ్రహించిన విషయం ఏంటంటే యోబు చుట్టూ, యోబు ఇంటి చుట్టూ కంచె వేయబడింది. స్తోత్రం కలుగును. అంటే యోబు యొక్క నివాస స్థలం చుట్టూ కంచె వేయబడింది. నిజంగా మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వారి ఎడల, యథార్థం మరి ముఖ్య యథార్థంగా ఉన్న ఎడల, నమ్మకమైన వారి ఎడల దేవుడు తన కంచెను వేసే దేవుడుగా ఉంటున్నాడు. యోబు అదే కదా, యోబు నీతిమంతుడును యథార్థవంతుడును. అందుకే యోబు ఇంటికి ఏమేయబడింది? కంచె వేయబడింది. స్తోత్రం కలిగిన యోబుకు మాత్రమే కాదండి, నీతిని చూసే దేవుడు, యథార్థతను చూసే దేవుడు ప్రతి ఒక్కరికి కూడా యోబుకు వేసిన కంచెలాగానే మనకు వేస్తాడు. స్తోత్రం కలుగునాక. అప్పుడు ఏంటంటే శోధనలు కానీ, ఇరుకులు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ ఆ దేవుడు వేసే కంచెను దాటి లోపలికి రాజాలవు. అందుకే అంటున్నాడు దేవుడు అంటున్నాడు, నీకు అపాయం ఏమి రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీవు పవిత్రుడైన ఎడల, యథార్థవంతుడైన ఎడల నిత్యంగా ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్లజేయును. స్తోత్రం కలుగును. అలాగే దేవుడి కంచె వేస్తున్నప్పుడు, దేవుడి రీతిగా మనల్ని దీవిస్తున్నప్పుడు, మన ఇంటి వస్తువులు ఏది లెక్క చూసినా సరే ఏది కూడా పోయి ఉండదంట. కాబట్టి నీకు క్షేమం కలుగుగాక, నీ ఇంటికి క్షేమం కలుగుగాక, నీ ఇంట్లో ఉన్న వస్తువులకి క్షేమం కలుగుగాక, నీది ఏది కూడా ఎవరో తీసుకోకుండా దేవుడు నీ వస్తువులను కాపాడునుగాక. నువ్వు ఎప్పుడు లెక్క చూసుకున్నా నీ వస్తువులు నీ దగ్గర నిలుచునుగాక. స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట నమ్మినట్లయితే ఉదయకాల సమయంలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. మరి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? దేవా నీ స్తోత్రాలు తండ్రి. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రకారం మీరు మాట్లాడుతున్నారు, నీ ఇంటి వస్తువులు లెక్క చూడగా ఏది పోయి ఉండదని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. వాక్యం వింటున్న బిడ్డలు ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నారేమో, బంగారం పోగొట్టుకున్నారేమో, తండ్రి వెండిని పోగొట్టుకున్నారేమో, ఏది పోగొట్టుకున్నారో మాకు తెలియదు. కానీ దేవా వాళ్ళు మరలా వెతికినప్పుడు అవి వారికి కనబడునుగాక. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు తండ్రి. ఆయన ఈ కుటుంబాలను దీవించండి, బిడ్డలను దీవించండి. దేవా ఆ ఇంట్లో ఏ వస్తువు చూసినా సరే ప్రభువా దానికి మీ కావలి మీ కంచె వేయబడుదునుగాక. ప్రభువా కృప చూపండి, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాలంలో వాక్యం బిడ్డలను మీరు బలపరచండి అయ్యా, దీవించండి, స్వస్థపరచండి, సమాధానం కలిగించండి, మేలుతో నింపండి, ఆశీర్వాదాలతో నింపండి. నీ బిడ్డలకు నీ కృప సమృద్ధిగా జరుగును కాక. నేను నా మహిమ తెచ్చుకున్న కృపతో నేను బలపరచమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.